అధికార కాంగ్రెస్ పార్టీలో గత కొద్ది రోజులుగా కొనసాగుతున్న అంతర్గత విభేదాలు ఇప్పుడు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. ఈ విభేదాలు ఎక్కడి వరకు వెళ్లాయంటే పార్టీ కార్యాలయంలో నిరసన నుండి మొదలై ఏకంగా పోలీస్ కేసుల వరకు వెళ్ళింది. ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుని పరిస్థితిని తీవ్రస్థాయికి తీసుకెళ్లారు మన పాలమూరు కాంగ్రెస్ నేతలు. ఇక్కడితోనైనా ఆగుతుందా అనుకుంటే పొరపాటే. దీనిని సీఎం రేవంత్ రెడ్డి వరకు తీసుకువెళ్తామని వారు చెబుతూ ఉండడంతో ఇప్పుడు పట్టణంలో ఇదే హాట్ టాపిక్ గా మారింది. అధికారం వచ్చి రెండు నెలలైనా కాలేదు, అప్పుడే భగ్గుమన్న విభేదాలు. కష్టపడిన వారిని పక్కన పెడతారా అంటూ ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేసి రోడ్డెక్కిన నేతలు. పదేళ్లుగా ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వాలంటున్న నేతలు, అప్పుడు తిట్టిన వారికి ఇప్పుడు ప్రాధాన్యత ఇస్తే ఎలా అంటూ ప్రశ్నిస్తున్న పార్టీ నేతలు. అప్పుడు తిట్టారని ప్రశ్నిస్తే కేసులు పెడతారా? ఎన్నికల సమయంలో తిట్టిన విషయాన్ని గుర్తు చేయడంతోనే పంచాయతీ మొదలైంది. పార్టీ కార్యాలయంలోనే అర్ధనగ్నంగా నిరసన, గ్రూపులుగా విడిపోయిన పాలమూరు కాంగ్రెస్ పార్టీ నేతలు. టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒకరిపై ఒకరు కేసులు. అధికార పార్టీ నేతలే కేసులు పెడుతుంటే ఆశ్చర్యపోతున్న పాలమూరు వాసులు. కేసుల అనంతరం బహిరంగ ఆరోపణలకు దిగిన నేతలు. కష్టపడిన వారమంతా ఒక గ్రూపు, కొత్తగా వచ్చిన వారిది ఇంకో గ్రూప్ అంటూ ప్రకటన. తాము కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని ఉన్నాం, ఈ విషయంలో ప్రాణం పోయే వరకు పార్టీని వీడేది లేదంటున్న నేతలు. మా ఎమ్మెల్యేని కానీ సీఎంను కానీ తిట్టిన వారిని సహించేది లేదు, ఈ విషయంలో ఎంతవరకైనా వెళ్తామంటున్న కాంగ్రెస్ పార్టీ నేతలు. అంతర్గత విభేదాలతో పరేషాన్లో పడ్డ పాలమూరు కాంగ్రెస్ ఇలాగే ఉంటే ఎంపీ ఎన్నికల్లో పరిస్థితి ఏంటని ఇప్పుడు అందరూ అంటున్న మాట. మొదలైన గ్రూపు రాజకీయాలు, రెండు గ్రూపులుగా చీలిన పాలమూరు కాంగ్రెస్ పార్టీ నేతలు. పదేళ్లలో బీఆర్ఎస్ మాజీ నేత పాలమూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీని పూర్తిగా భూస్థాపితం చేయడమే ఉద్దేశ్యంగా మాపై అక్రమ కేసులు, ఒత్తిళ్లతో ఎన్నో ఇబ్బందులకు గురిచేశాడు. అయినా పార్టీపై మాకున్న నమ్మకంతో నిత్యం అవమానాలతో పార్టీని నెట్టుకొచ్చాం. కష్టమే ఫలితంగా ప్రజల మద్దతుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఆ సంతోషం మాకు లేకుండా పోతుందని ఆ పార్టీ నేతలు గత కొద్ది రోజులుగా అంతర్గతంగా ఆవేదనను వ్యక్తం చేస్తూ వస్తున్నారు.
ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నేతలు మాజీ నేత అండ చూసుకుని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని నానా మాటలు తిట్టడమే కాకుండా ప్రచారాన్ని అడ్డుకున్నారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఆ నేతనే కాంగ్రెస్ పార్టీలోకి చేరి పెత్తనం చెలాయిస్తుంటే తట్టుకోలేకపోయిన కాంగ్రెస్ పార్టీ నేతలు ఒక్కసారిగా భగ్గుమన్నారు. దీంతో కొత్తగా పార్టీలో చేరిన నేత కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓ బీసీ నేతపై పోలీస్ కేసు పెట్టడంతో ఒక్కసారిగా పరిస్థితి చేయి దాటిపోయింది. ఏకంగా జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివిటిపల్లికి చెందిన చంద్రశేఖర్ అనే నేత కార్యాలయంలోనే తన దుస్తులు విప్పి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ తనలాంటి వారిని పట్టించుకోకుండా కొత్తగా వచ్చిన వారికి ప్రాధాన్యత ఇచ్చి అన్యాయం చేస్తారా అంటూ ఆవేదనను వ్యక్తం చేశారు.
మేము ఇక్కడ పనిచేస్తున్నాం ఇవాళ. ఎందుకంటే గతంలో పనిచేసిన కార్యకర్త గుర్తించకపోతే ఇవాళ ఎవడో నల్గొండోడు, వికారాబాద్ కొడంగల్ మీరు పెద్ద చేస్తే రావద్దు. కాంగ్రెస్ పార్టీలకే ఈ నడుస్తుంది. ఇవాళ ఎవడో వచ్చి నన్నే నా పదేళ్ళు గుర్తుపట్టాడు, ఇవాళ నా గురించి మాట్లాడుతూ అంటే ఇవాళ నేను పదిహేను కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ నేను ఇవాళ నా గురించి కూడా తెలియదు అంటే ఇవాళ ఎవడో వచ్చి నీ ఏ ఏ ఊరు అనుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇదే ఈ పద్ధతి. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం రేవంత్ రెడ్డి చెప్పిండు, రేవంత్ రెడ్డి చెప్పిండు.
ఈ విషయమై ఎమ్మెల్యేకు వివరించినా ఫలితం లేదన్నారు. పదేళ్లుగా పనిచేస్తున్న వారిని ఇకనైనా పట్టించుకోవాలని డిమాండ్ చేశారు. ఇక అతని పక్షంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత చలువుగాలి రాఘవేంద్రతో పాటు వంద మంది కాంగ్రెస్ నేతలు మద్దతుగా నిలిచి మోతీనగర్కు చెందిన నేతపై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వంద కేసులు పెట్టారు. ఇలా ఇరువురు నేతలు పోలీస్ కేసులతో పట్టణంలో గందరగోళ పరిస్థితిని నెలకొల్పారు. ఈ సందర్భంగా చలువుగాలి రాఘవేంద్రరాజు మాట్లాడుతూ మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డితో పాటు సీఎం రేవంత్ రెడ్డిని ఎన్నికల సమయంలో నానా మాటలతో దుర్భాషలాడిన వ్యక్తిని పార్టీలో చేర్చుకోవడం కరెక్ట్ కాదన్నారు. తామంతా పార్టీ కోసం కష్టపడ్డాం కాబట్టి పార్టీ ఈ రోజు అధికారంలోకి వచ్చిందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని సూచించారు. ఈ విషయాన్ని తాము సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తామని, అప్పటి వరకు పరిస్థితి ఇలాగే ఉంటుందన్నారు.
గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి సైనికుడిగా మహబూబ్నగర్ నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నాను. వాస్తవానికి మహబూబ్నగర్లో ఉన్న అరాచకాలను దూరం చేయాలని, తప్పుడు కేసులు ఎవరి మీద కూడా కాకుండా ఉండాలని ఎన్నో రాత్రులు ఎన్నో సంవత్సరాలు మేము కొట్లాడి ఈ మహబూబ్నగర్కు స్వాతంత్రం తీసుకొచ్చే విధంగా పోరాడి మా కాంగ్రెస్ పార్టీ సూచించిన అభ్యర్థి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించడం జరిగింది. వారు క్యాన్వసింగ్ చేసే ప్రాంతంలో సమయంలో మోతీనగర్ ప్రాంతానికి చెందిన ఒక కౌన్సిలర్ భర్త పాషా అనే వ్యక్తి మా ఎమ్మెల్యే అభ్యర్థి గారిని చాలా ఎవరు వినకూడలేని అసభ్య పదజాలంతో దూషించాడు. ఆ వీడియో రికార్డ్స్. అంతేకాకుండా ఈ రాష్ట్రానికి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు యనుమల రేవంత్ రెడ్డి అన్న గారిని కూడా చాలా అసభ్యంగా మాట్లాడినందుకు మేము ఈరోజు ఒక వంద కంప్లైంట్లు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. ఈ చలవగాలి రాఘవేంద్రరాజు అనబడే వ్యక్తిని, అంటే నా మీద గతంలో ఒక పదిహేడు తప్పుడు కేసులు జరిగినా కూడా భయపడలేదు, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా భయపడలేదు. నిన్నటికి నా మీద ఒక తప్పుడు కేసు పెట్టి నేను జైలు నుంచి వచ్చి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నా. మా ప్రభుత్వం వచ్చి దాదాపు డెబ్బై రోజులు అవుతున్నా కూడా ఒక్క కంప్లైంట్ కూడా ప్రతిపక్షాల మీద కానీ ఎవరి మీద కానీ నేను ఈ రోజు వరకు చేయలేదు. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని ఒక చెడు భాషతో మాట్లాడిన వ్యక్తి మీద మొదటి కంప్లైంట్గా చలవగాలి రాఘవేంద్ర రాజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ వంద కంప్లైంట్లలో నాది కూడా ఒక కంప్లైంటు. అట్లాగే మా బీసీ నాయకులు, మహబూబ్నగర్ నియోజకవర్గంలో బీసీ పాపులేషన్ ఎక్కువ అండి. బీసీ నాయకులను ఇందాక మీడియా మిత్రుడు అడిగినట్టు తొక్కే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి బీసీ సంఘాలు కూడా వారికి ఎవరికి కూడా మేము ఎవరికి ఏం చెప్పలేదు. స్వచ్ఛందంగా శ్రీనివాస్ గారు, మైత్రి యాదయ్య గారు, ఇంకా రాకేష్ పటేల్ గారు, చాలామంది సభ్యులు, వెంకటయ్య గారు, చాలామంది సభ్యులు స్వచ్ఛందంగా వచ్చి సంఘీభావం తెలుపుతూ ఇట్లాంటి అరాచకాలను మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం, ఖచ్చితంగా ప్రశ్నిస్తాము.
ఇక ఇదిలా ఉంటే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లను పార్టీలోకి చేర్చుకున్నారు. అనంతరం మాట్లాడుతూ రాజకీయాల్లో పార్టీలోకి వలసలు రావడం మామూలేనని, ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి సూచనల మేరకే పార్టీ జాయినింగ్లు చేపట్టినట్లు వివరించారు. అంతర్గత విభేదాలకు తావు లేకుండా అందరికీ ప్రాధాన్యత ఇస్తూ వీటికి త్వరలోనే ఫుల్స్టాప్ పెడతామని ఎమ్మెల్యే అన్నారు.
గెలిచిన తర్వాత పార్టీ బలోపేతం కొరకు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని కనుమరుగు చేసే ప్రయత్నాల్లో భాగంగా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పీసీసీ ప్రెసిడెంట్ అయిన రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా మున్సిపాలిటీలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. చాలామంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఒత్తిళ్లకో, బెదిరింపులకో, అక్రమ కేసులకు భయపడో చాలామంది బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయినారు. కానీ వాళ్ళ మనసంతా కూడా కాంగ్రెస్ పార్టీ మీదనే ఉన్నది. గత్యంతరం లేని పరిస్థితుల్లో వాళ్ళందరూ అక్కడనే ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరినీ కూడా ఆహ్వానించమని మా గౌరవ పీసీసీ ప్రెసిడెంట్ గారు, ముఖ్యమంత్రి గారు చెప్పడంతో పాత కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్లో గతంలో పనిచేసి వేరే పార్టీలకు వెళ్ళిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళను, ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వాళ్ళను చాలామందిని మీరు చూస్తూ ఉన్నారు పేపర్లలో. ప్రతి జిల్లాలో పెద్ద ఎత్తున పెద్ద నాయకులు కార్యకర్తల స్థాయి నుంచి ఎంపీ స్థాయి దాకా చేరికలు జరుగుతున్నాయి. ఇది కేవలం మహబూబ్నగర్ పట్టణానికే పరిమితం కాలే. పార్టీకి పునర్వైభవం తీసుకురావాలి, తెలంగాణను విధ్వంసం చేసి నాశనం చేసిన బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలి అన్న ఒకే ఒక లక్ష్యంతో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ గట్టి పునాదులు ఏర్పాటు చేసుకోవాలి అన్న లక్ష్యంతో ఈ చేరికలన్నింటినీ కూడా పార్టీ ఆధ్వర్యంలో జరిగినాయి. గౌరవ పీసీసీ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పీసీసీ అధ్యక్షుల సూచన మేరకు జరిగినాయి తప్ప ఇది ఎక్కడికక్కడ వ్యక్తిగత నిర్ణయాలు కావు. ఆదిలాబాద్ నుంచి అలంపూర్ దాకా చేరికలు జరుగుతూ ఉన్నాయి. మధ్యలో మహబూబ్ నగర్ ఎక్సెప్షన్ ఏం కాదు.